హాయ్ అందరికి నమస్తే, ఎలా ఉన్నారు? ఈ రోజు అయితే మంచి మంచి ముచ్చట్లు ఉన్నాయి illu illalu pillalu serial లో, ఓకేనా? నేనైతే చెప్పడానికి రెడీగా ఉన్నా, వినడానికి మీరు రెడీయా? ఓకే, అయితే ఫస్ట్ అయితే ఈరోజు సీన్ dheeraj ఇంకా prema అయితే స్టార్ట్ అవుతుంది. dheeraj prema మన వల్లి ఇంటికి వెళ్ళడానికి రెడీ అవుతుంటారు కదా. సో prema వచ్చేసి సారీయా చుడిదారా ఏది అని చెప్పేసి సెలెక్షన్ కొంచెం కన్ఫ్యూజ్గా ఉంది అని అంటే dheeraj వచ్చేసి హెల్ప్ చేస్తాడు. prema వచ్చేసి dheerajని నీ సెలెక్షన్ బాగుందిరా, ఇంతకుముందు టైలరింగ్ షాప్లో ఏమైనా చేసావా అని ఫన్నీగా అంటుంది. వాళ్ళ సీన్ అక్కడికి అయిపోతుంది. నెక్స్ట్ సీన్ వచ్చేసి మన శ్రీవల్లిది. శ్రీవల్లి వాళ్ళ అమ్మ భాగ్యంతో ఫోన్లో మాట్లాడుతుంది. మాట్లాడి భాగ్యం అడుగుతుంది, నగలు తీసుకొస్తున్నామంటే అవునమ్మా అని జాగ్రత్త పెట్టినా తీసుకొస్తున్నా అని చెప్పేసి మాట్లాడుతుంది. అప్పుడే నగలు సర్దుతూ ఉంటుంది. అక్కడ చందు వస్తాడు వెంటనే వచ్చి తన ఫోన్లో మాట్లాడడం చూస్తాడు, ఆ నగలు చూస్తాడు. ఏంటి వల్లి ఇది అంటే శ్రీవల్లి చెప్తుంది, లాకర్లో ఉంటే సేఫ్గా ఉంటుంది కదా నగలు అని చెప్పేసి అమ్మ తీసుకురమ్మన్నది, మీరు చెప్తేనే నేను తీసుకెళ్తా లేకపోతే లేదని చెప్పేసి చందుని అంటది. చందు ఉండి అది నీ నగలు కదా నీ ఇష్టం అని చెప్పేసి అంటాడు. ఇక అప్పటికే శ్రీవల్లి టాపిక్ డైవర్ట్ చేయడానికి ఆ బా నువ్వు చాలా మంచివాడివి అది అని చెప్పేసి చందును పొగిడిస్తుంది. అంతే, ఇక్కడితో వీళ్ళ సీన్ అయిపోతుంది. నెక్స్ట్ సీన్ వచ్చేసి sagar ఇంకా narmada బైక్ పైన వెళ్తుంటారు. అప్పుడు sagar నర్మదతో అంటాడు, narmada నువ్వు కావాలని వదిన వాళ్ళ ఇంటికి రావట్లేవు కదా, ఒక హాఫ్ డే అయినా లీవ్ పెట్టాల్సింది, అసలు నీకు వాళ్ళంటే ఇష్టం లేదు కదా అంటే నేను నీకు చెప్పానా అని అంటుంది narmada. sagar ఉండి లేదు నేను చూస్తేనే అర్థమవుతుంది నీకు వాళ్ళంటే నచ్చట్లేదు కదా అని sagar అంటాడు. దానికి narmada ఉండి వాళ్ళు నచ్చడం కాదు, వాళ్ళు చేసే పనులు వాళ్ళ మాటలు వింటే ఏదో కొంచెం తేడాగా అనిపిస్తుంది నాకు. అసలు వాళ్ళ వల్లి వాళ్ళ నాన్న అయితే ఎప్పుడు ఏదో దోశ idli అంటుంటాడు, ఏదో టిఫిన్ సెంటర్లో పనిచేసినట్లు, కొంచెం తేడాగా అనిపిస్తుంది ఫ్యామిలీ అని మాట్లాడుతూ ఉంటుంది. narmada అయితే మన శ్రీవల్లి వాళ్ళ ఫ్యామిలీ మీద డౌట్ పడుతుంది. sagar ఉండి అలా ఏం లేదు మంచి వాళ్ళే లాగా అనిపిస్తుంది నాకు అని చెప్పేసి అంటాడు sagar. వాళ్ళు మాట్లాడుతూ బైక్ పైన వెళ్తుంటారు. అదే టైంలో మన నర్మదకి ఈ ఆనందరావు అంటే వల్లి వాళ్ళ నాన్న ఒక దగ్గర idli దోశ అవి అమ్ముకుంటూ కనిపిస్తుంటాడు. ఆగండి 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 వల్లి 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 అని చెప్పేసి narmada అంటది. అప్పుడు sagar వెంటనే బైక్ ఆపేసి ఏమైంది అంటే, అదిగో వల్లి వాళ్ళ నాన్నగారు అక్కడ idli bandi నడుపుతున్నాడు, idli అమ్ముతున్నాడు అంటే, వల్లి వాళ్ళ నాన్న idli అమ్మడం ఏంటి narmada అంటే, లేదండి నేను చూసానండి, మీరు వెళ్ళండి ఫస్ట్ bandi తీయండి అని చెప్పేసి narmada అయితే sagarతో అంటది. ఈ sagar narmada ఇద్దరు కలిసి అక్కడికి వెళ్ళి చూస్తారు. కానీ అక్కడ వల్లి వాళ్ళ నాన్న ఇడ్లీలు అమ్మడం నిజమే, కానీ వీళ్ళని ఆల్రెడీ అతను ముందే చూస్తాడు. చూసి వెంటనే అక్కడ నుంచి పారిపోతాడు. అక్కడితోనే వీళ్ళ సీన్ అయిపోతుంది. నెక్స్ట్ సీన్ వచ్చేసి మన వీళ్ళ ఫ్యామిలీ ఉన్నారు కదా, మన వేదవతి, prema, dheeraj వీళ్ళందరూ వల్లి వాళ్ళ ఇంటికి వెళ్తారు. వెళ్ళిన తర్వాత అక్కడ మన ఎవరు భాగ్యం ఉంది కదా, భాగ్యం శ్రీవల్లితో పర్సనల్గా ఒక పక్కకు అట్లా పిలిపించుకొని అంటది, నగలు తీసుకొచ్చినావా అమ్మ, ఈ నగలు తీసుకొచ్చి మంచి పని చేసినావు, లేకపోతే ఇవి గిల్ట్ నగలని తెలిస్తే ఇంట్లో ఎంత పెద్ద గొడవ అయ్యేది అది ఇది అని చెప్పి ఇవి మంచిగా ఫ్రీగా ఎవరు లేరు కదా అని మాట్లాడుకుంటారు. వాళ్ళు మాట్లాడుకుంటుంటే అప్పుడే prema అక్కడికి వస్తుంది, వాళ్ళిద్దరిని చూస్తుంది. సో వాళ్ళిద్దరు షాక్ అవుతారు. మరి prema వాళ్ళ మాటలు విన్నదా లేదా మనకు చూపించరు. బట్ వాళ్ళిద్దరైతే పర్సనల్గా పోయి మనం ఇన్ని నాటకాలు ఆడి పెళ్లి చేసినాం అది ఇది అని చెప్పేసి భాగ్యమును వల్లి మాట్లాడుకోగా prema మాత్రం అక్కడ ఎదురుగానే ఉంటుంది. మరి వింటదా వినదా అనేది మనకు నెక్స్ట్ episode చూపిస్తారు. చాలా చిన్నగా ఉంది ఈ రోజు అయితే, ఒక 3 సీన్స్ 4 సీన్స్ ఉన్నాయి అంతే. సరేనా? మీ అందరికి నచ్చినట్లయితే ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఓకేనా? బాయ్.